నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ప్రముఖ astrologer kiran sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
అఖండ ఆనంద సిద్ధిరస్తు.
గురుగారు, పాప పుణ్యాల మూలాలు ఎలా ఉంటాయి, అవి ఎవరికి లభిస్తాయి గురుగారు?
పాప పుణ్యం ఎలా ఉంటుందమ్మా? ఇప్పుడు నన్ను తిట్టావనుకో పాపం తగిలినట్టేగా.
ఓకే.
అంటే ఇక్కడ విశేషం, ఎవరిని ఏ స్థాయి తిట్టిన వాళ్ళని పాపం అంటుకుంటుంది. ఇప్పుడు ముఖ్యమంత్రిని తిడితే పాపం అంటుకుంటుందా అంటే అవతలి వాళ్ళని బాధ పెట్టేటువంటి మాట అన్నప్పుడు పాపం తగులుతుంది. మరి భార్యని మొగుణ్ణి తిట్టుకుంటారు కదా స్వామి కొంతమంది, అంటే అన్పార్లమెంటేరియన్ వర్డ్స్ వాడతారు కదా, భూత పదాలు వాడతారు కదా, అది పాపం కదంటే అవతలి వ్యక్తులు ఎవరైతే మీకు బాధ కలుగుతుందో, అవతలి వ్యక్తులు మన మాట వల్ల కృంగిపోతున్నారో, కొంతమందికి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పెరుగుతుంది. ఇప్పుడు మొన్న పేపర్లో చూసాం మనం, టీచర్ వచ్చేసి టీచర్ మీటింగ్లో, పేరెంట్ టీచర్ మీటింగ్లో తల్లిగారు వస్తే, అమ్మ మీ అమ్మాయి కొద్దిగా తక్కువ చదువుతుంది, జాగ్రత్త చదువుమని చెప్తే 17 అంతస్తు దూకేసిందట అమ్మాయి. అంటే ఒక పేరెంట్ టీచర్ మధ్యలో జరిగినటువంటి సందర్భాన్ని ఆ పిల్ల నెగిటివ్గా తీసుకుంటే ఏం చదువుతున్నట్టు అంటే she have no confidence. పెళ్ళి 17 అంతస్తు దూకేసి తన ఆత్మార్పణ చేసుకుంటే ఇదే చెప్పడం అంటే పేరెంట్స్ టీచర్ ఏం చెప్తారు, అమ్మ జాగ్రత్త చదువుకోండి, కొద్ది కొన్ని వర్క్ హోంవర్క్ చేయట్లేదు అంటే అర్థం ఏంటి, మన దగ్గర నుండి జాగ్రత్త చూసుకోవాలి, ఆ టీచర్ చెప్పింది మనం పాజిటివ్ తీసుకోవాలి. ఇప్పుడు పిల్ల చిన్నపిల్ల కాదు, ఆవిడ 10th class పిల్ల, ఆవిడ అక్కడ దూకి చనిపోవడం అనేది ఎంత దౌర్భాగ్యంగా ఉంది అంటే ఇది. అదే అమ్మాయి కనుక ఆ టీచర్ కనుక గట్టిగా ఏం నీకు బుద్ధి లేదా, సిగ్గు లేదా, ఆడదాని కదా నువ్వు అని అసహ్యంగా అందరి ముందు అవమానంగా మాట్లాడితే ఆ అమ్మాయి ఏదైనా అఘాయిత్యం చేసుకుంటే మాత్రం అది మనకి పాపం తగులుతుంది.
ఓకే.
అంటే నీ మాటల వల్ల నీ చేతల వల్ల అవతలి వ్యక్తికి అవమాన భారం కలిగి వారు కృంగిపోతే అది పాపం తగులుతుంది. ఎవరిదైనా అన్నాన్ని లాక్కోవడం, అన్నం తిట్టడం వాడు అన్నం లాక్కోవడం, అనవసరంగా బెదిరించడం, ఎవరినైనా సరే వాళ్ళ యొక్క ప్రమేయం లేకుండా వాళ్ళ యొక్క ఏదైనా సరే వాళ్ళ యొక్క ప్రమేయం వస్తువులు ఏది లాక్కున్నా ప్రమాదం. అవతలి వ్యక్తిని మానభంగం చేయడం, మానభంగం అంటే శారీరకమైన మానభంగమే కాదమ్మా, మనసుని బాధించడం కూడా మానభంగమే, మనసుని కృంగదీయడం అది మానభంగం అవుతుంది. ఇలా చేసిన అవతలి వ్యక్తిని రక్కిన, అవతలి వ్యక్తి యొక్క బంగారాన్ని దొంగతనం చేసిన, సుమంగళి యొక్క వస్తువులు దొంగతనం చేసిన, సుమంగళి యొక్క పుష్పాలు దొంగతనం చేసినా అది మన పాపం తగ్గుతుంది. అలాగే బ్రాహ్మడి యొక్క ఏ వస్తువు తీసుకున్నా సరే, బ్రాహ్మణు నుంచి ఏ వస్తువు తీసుకున్నా నీకు నరకప్రాయం ఇమ్మీడియట్గా జరుగుతుంది. అది ఏంటంటే గొప్ప చెప్తున్నారా బ్రాహ్మణులు చెప్తున్నారా కాదు, అక్కడ శాస్త్రంలో చెప్పబడింది. బ్రాహ్మణు నుంచి తీసుకున్నటువంటి ప్రతి వస్తువు కూడా, ఇప్పుడు నీ ఇంట్లో పూజ చేశా, నీ ఇంట్లో పూజ అర్థం ఏమిటి, నీకు అనేకమైనటువంటి పాపకర్మాలన్నీ కూడా పోగొట్టడానికి నువ్వు ఇచ్చినటువంటి ధాన్యం తీసుకొని వచ్చా, నువ్వు బంగారము వెండి కానీ వస్తువు కానీ మణులు తీసుకొని వచ్చా, నేను నీ దగ్గర అవి నీ పాపాన్ని తీసుకొచ్చా, నేను నన్ను తీసుకున్న వాడికి నీ పాపం నా రెండు కలిపి తగులుతాయి వాడికి.
ఓకే.
అందుకే బ్రాహ్మణ వస్తువు దొంగిలించదంటారు. అందుకే ఇప్పుడు రాజుగారు నాకు భూమి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు? ఆయన ఇంట్లో ఆయన కొడుకు ఏదైనా సరే కుజగ్రహ దోషం పోవడానికి, ఇంట్లో అంటే పెళ్లి కావడానికి నాకు ఆయన భూమి దానం చేశాడు, అంటే వాళ్ళ పాపాలు పోగొట్టుకోవడానికి. ఆ భూమి నేను తెచ్చుకున్నాను, మరి నాకు ఎట్లా పోతుంది అంటే నేను గాయత్రి ఉపాసన ప్రతిరోజు నిత్య దేవతార్చన చేసుకోవడం వల్ల నా పాపం తగ్గిపోతుంది, తీసుకున్న దోషం పోతుంది.
ఇప్పుడు నా నుంచి దొంగతనంగా లాక్కున్నాడు అన్న కబ్జా చేశాడు నా భూమిని, వాడికి రెండు రకాల పాపాలు అవుతాయి. ఆ రాజుది, నాది, తర్వాత నీకున్న పాపకరం వల్ల నువ్వు తీసుకోవడం వల్ల నువ్వు వెంటనే దానివల్ల నీకు భగంధరాది రోగము, చర్మ సంబంధ రోగము, బొక్కల రోగం వస్తుంది, నీకు రక్త సంబంధమైన దోషాలు వస్తాయి. అంటే ఇది జరుగుతుందా అంటే ఇది నమ్మకం ఉన్నవాడు తీసుకునేటువంటి వ్యక్తి ఉంటుంది. ఇవాళ రేపు బాపనోడు ఏంటి, ఇంకోటి ఏంటి, ఎవరినైనా సరే లాక్కొని పోతున్నారు, కబ్జా చేస్తున్నారు అందరూ కూడా ఇవాళ రేపు. కాబట్టి ఇది భ్రష్టత్వానికి నాంది. కలియుగం అలాగే ఉంటుంది. కలియుగం నాశనం అవడానికే రెడీగా ఉంటుంది. కాబట్టి కొద్ది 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 కొద్దిగా మానభంగాలు, హత్యలు, అత్యాచారాలు, పిల్ల లేదు పేపర్ల విషయం కదా, 5 ఏళ్ల పాపలు వాడు రేప్ అంటే అరే ఆ పిల్ల మీద అవయవాలు ఏముంటారా నువ్వు రేప్ చేసినావు అంటే కనీసం కామన్ సెన్స్ ఏమైనా ఉందా వాడికి? బుద్ధి లేనటువంటి వ్యక్తులు చేసేటువంటి పాపకర్మ వాడి ఇప్పుడు అనుకుంటాడు నేను ఎంజాయ్ చేస్తున్నాను, కానీ జీవితాంతం నువ్వు పడేటువంటి శిక్ష, నీ కుష్ఠరోగం వచ్చి నీ కాముకమైనటువంటి బుద్ధి నుంచి నువ్వు బయటపడిపోతావు. నీకే ఎయిడ్స్ వచ్చే తొందరగా వచ్చేస్తుంది. నువ్వు బతుకున్న శవంలానే ఉంటావు నువ్వు, దేని నీ భార్య కూడా దగ్గర రానిది నేను. అటువంటి స్థాయి దిగజారిపోయేటువంటి భగవంతుడు ఇస్తాడు ఖచ్చితంగా. ఏ తప్పుకి ఆ శిక్ష వెంటనే వస్తుంది. ఇవన్నీ కూడా పాపకర్మలు. మరి పుణ్యకర్మలు అంటే ఏమిటి? ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం, దాహంతో ఉన్నవాడికి దాహం నీళ్ళు ఇవ్వడం, పక్షులని పశువులని పోషించడం, అలాగే ఏ దేవాలయమైనా సరే శుద్ధి చేయడం. ప్రతి దేవాలయంలో వెళ్ళి అబ్బా అక్కడ చెత్త ఉంది, నువ్వు పోతూ పోతూ అక్కడ చెత్త ఉంది ఉడవాలా, నువ్వు దేవాలయం చెత్త ఉంది అనుకోకల్లా, చీపురు తెస్తావో లేకపోతే నీ యొక్క పవిట కొంగుతో ఊడుస్తావో లేదా కండువతో ఊడుస్తావో గుడ్డ తెచ్చుకుంటావో ఏదైనా సరే నువ్వు భగవంతుడి దేవాలయాన్ని శుభ్రంగా తుడిచేయాలి. ఇంకా పసుపు గోమూత్రంతో ఇంకా శుద్ధి చేస్తే 10 వాజపేయి యాగాలు చేసిన పుణ్యం వస్తుంది. అంటే భక్తుల కొరకు వచ్చిన భక్తుల యొక్క సమక్షంలో ఎటువంటి రోగాలు లేకుండా మీరు చూస్తున్నారు. భగవంతు దర్శనం గొప్పదా, ఇది శుభ్రం చేయడం గొప్పదా అంటే నువ్వు శుభ్రం చేసిన విధానమే గొప్పది. ఆ భగవంతుడు నీ పక్కనే ఉంటాడు, వచ్చేవాడు మందిరంలో ఉండడు. అంటే నీతో ఉండేటువంటి భగవంతుడు. అంటే ఇలాంటివన్నీ కూడా పుణ్యప్రదం, అంటే ఇమీడియట్గా పుణ్యాన్ని కలిగిస్తాయి మనకి. అలాగే దాహార్తులకి దాహం తీయడం, ఇక్కడ బావులు తవ్వించడం. ఇప్పుడు మన బావులు అంటే ఇప్పుడు బావులు తవ్వించక్కల్లా, ఇక్కడ వీధిలోకి వెళ్ళి ఇంకుడు గుంత తవ్వించండి చాలు. ఇంకుడు గుంత మనకి భాగ్యనగరం పట్టణాలు లాంటి వాటిల్లో ఇంకుడు గుంత తవ్విస్తే చాలు, అదే పుణ్యప్రదం. అలా మన అంటే 10 మందికి ఉపయోగపడేటువంటి పని చేయడం. ప్రతినిత్యము తల్లిదండ్రులని సేవించేవాడు, ప్రతినిత్యం మనసులో సోదరితో సోదరులతో అనుబంధాన్ని పెంచుకునేవాడు, శారీరక మానసికటువంటి శుభయోగాలు కలిగించేవాడు.
ఓకే.
అలాగే భార్యని ఏకపత్ని వ్రతంతో ఉన్నవాడు, భార్య యందు అమితమైనటువంటి గౌరవ విశ్వాసం ఉన్నవాడు, భర్త యందు ప్రేమాభిమానం ఉన్నది, ఏకపతి వ్రతం ఉన్నది. అంటే ఏకపత్ని వ్రతం అంటారు. ఏకపత్ని వ్రతం మగవాడికి, ఏకపతి వ్రతం ఆడపిల్లకి. ఎవరికి ఇలాంటి శోకాలు ఉంటాయి? ముగ్గురు లేదా నలుగురిని సంతానం కన్నవాళ్ళు అత్యంత పుణ్యాత్ములు వాళ్ళు.
Okay.
One is the most enough for me అనేది కరెక్ట్ కాదు. సో నలుగురిని కన్న వాళ్ళకి పుణ్యబలం ఎక్కువ. నలుగురు కన్న వాళ్ళకి సమాజానికి ఉద్ధరించడానికి నాలుగు వైపులా ఒక మంచి ప్రయోజకులైనటువంటి పిల్లల్ని కన్నందుకు నలుగురు కంటే ఎక్కువ కంటే అది పుణ్యప్రదం. అటువంటి సంతాన వృద్ధి పొందుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా పుణ్యకర్మలు. పుణ్యకర్మల వల్ల మనకి మోక్షము, ఆనందయోగము, బతుకున్నంత వరకు కూడా రోగము లేని శరీరంతో సుఖ సంతోషాలు పొందుకుంటాము. పాపకర్మల వల్ల, పాపభీతి వల్ల అనేకటువంటి రోగములతో, రొప్పులతో వ్యాధులు పడి పీడించి కుక్క చావు తెచ్చి ఎవరిని దగ్గర రాక అనాథగా మిగిలిపోయేటువంటి చావు తప్పకుండా పొందే అవకాశం పాపాత్మలకు ఉంటుంది. కానీ రెండింటిని మనం బేర్ చేసుకొని ఎంతవరకు మనం పుణ్యం చేయగలిగితే అంత పుణ్యం చేయాలి. ఎంత భగవంతుని మనం ఆరాధన చేయగలిగితే అంత భగవత్ ఆరాధన చేసుకుంటూ శుభయోగాలు పొందుకునేదే పాప పుణ్యముల యొక్క. ఇంకా ఇలా చెప్పాలంటే బోలెడు ఉన్నాయి. సో మనకి గరుడ పురాణం చెప్పడానికి అవకాశం ఈజీగా ఉంటుంది. పాప పుణ్యాలు ఏంటంటే గరుడ పురాణం చదివితే బ్రహ్మాండంగా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. గరుడ పురాణంలో కేవలం ప్రేతకాండ ఒకటి ఉంటుంది, దాంట్లో ప్రేతకాండ అని ఉంటుంది. అది ఒక్కటి కాకుండా మిగతా చదువుకోవచ్చు, తప్పకుండా చదవచ్చు, అన్ని విషయాలు తెలిసిపోతాయి మనకి. ఇది అంటే ఇలాంటివే కొంచెం భయంకరంగా చెప్తాడు అంతే. బంగారం దొంగ తీస్తే ఎక్కడ ఇబ్బంది అవుతుంది, అవతల వాడు అన్నం తీస్తే ఎట్లా, బియ్యం తీస్తే ఎట్లా, పప్పు తీస్తే ఎట్లా, ఉప్పు తీసుకుంటే ఎట్లా, ప్రతి విషయంలో ఒక్కొక్క దానికి ఎటువంటి శిక్షలు ఉంటాయి అన్నీ స్పష్టంగా చెప్పబడే దాంట్లో ప్రతి పేజీలో ఉంటాయి. ఒక ప్రేతకాండ తప్ప మీరు మనకి ఈ గరుడ పురాణం అందరూ చదవచ్చు, అనుకూలంగా ఉంటుంది.
ఓకే గురుగారు, ఓకే, ధన్యవాదాలు.
ఆనంద సిద్ధిరస్తు. నమస్కారం.